పార్టీ పరంగా వచ్చిన లోన్స్ కాదు. కానీ ఇవాళ జరిగింది ఏంటంటే ఇన్సెంటివ్స్ రిలీజ్ చేసే విషయంలో మీకు కూడా తెలియకుండా బ్యాక్ ఎండ్ లో మరి పార్టీ పరంగా కొంతమంది లిస్టులు వాళ్ళ కార్యకర్తలు తయారు చేసుకుని మీకు ఇవ్వడం జరిగింది. అది మీరు అధికారులు కాబట్టి మీరు ఓపెన్ అవ్వలేకపోతున్నారు. ఏం జరిగిందో మీకు తెలుసు, బ్యాక్ ఎండ్ లో ఏం జరిగిందో మాకు తెలుసు. మేము ఇవాళ అడుగుతున్నది మా రుణాలు మాఫీ చేయమని అడగట్లేదు సార్. మాకు రావాల్సిన రాజ్యాంగబద్ధంగా రావాల్సిన ఇన్సెంటివ్స్ మాకు ఇమ్మని అడుగుతున్నాం సార్. ఈ ఇన్సెంటివ్స్ మేము తినడానికి, మేము ఎంజాయ్ చేయడానికి కాదు సార్. బ్యాంకులకి ఇంట్రెస్ట్లు కట్టాం సార్. ఐదు సంవత్సరాలలో మీరు ఇన్సెంటివ్స్ ఆపితే బ్యాంకులకి రూపాయికి రూపాయి వడ్డీ వేసి కట్టాం సార్. ఆ డబ్బులు మేము అడుగుతున్నాం తప్ప ఇవాళ మాకు మీ ఇచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేద్దామని అడగట్లేదు సార్. దయచేసి మీరు పై అధికారులతో మాట్లాడతారా, చీఫ్ మినిస్టర్ గారితో మాట్లాడతారా, మాట్లాడి ఈ తప్పుడు విధానం ఎప్పుడూ లేదు, ఏ ప్రభుత్వంలో కూడా ఈ తప్పుడు విధానం లేదు. ఇంతమంది ఉసురు ఇవాళ నాయకులకే కాదు మీకు కూడా తగిలే అవకాశాలు ఉంటాయి సార్. దయచేసి అర్థం చేసుకుని మీరంతా కూడా మాకు సహకరించి అధికారులు సహకరించాలి. మమ్మల్ని ఎవరో పైకి రానివ్వట్లేదు, లేకపోతే సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్ దొరకట్లేదు. మా సమస్యల్ని మీరు పై అధికారుల ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేసి మాకు ఏదో ఒక నిర్దిష్టమైన హామీ ఇక్కడ ఇచ్చి తీరాలి. ఇచ్చి తీరిన తర్వాతే మేము ఇక్కడి నుంచి వెళ్ళడం అనేది జరుగుతుంది సార్. లేదంటే ఒక నెల రోజులు పడినా రెండు నెలలు పడినా కానీ మేమంతా కూడా ఇక్కడ కార్యక్రమం చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. దయచేసి ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరవాలని మీ అలాగే దళిత నాయకులు కానీ రావడానికి ముందుకు రావడానికి చూస్తున్నారు అందరూ కూడా. మనం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా అధికారులు కనీసం ఒక స్పందన అయినా, చిన్న స్పందన అయినా కనిపించి కాస్త పశ్చాత్తాప పడుతున్నారు తప్ప మరి రాజకీయ నాయకులు ఎవరు కూడా, అధికార పక్షంలో ఉన్న నాయకులు ఎవరు కూడా కొంచెం కూడా చలనం కనిపించట్లేదు. ఎందుకనంటే శాంతియుతంగా ధర్నా చేస్తున్నారు కదా వీళ్ళు, మహా అయితే రెండు రోజులు కూర్చుంటారు, మూడు రోజులు కూర్చుంటారు, రోజు రోజుకి జనం తగ్గుతున్నారు కదా అని ఒక చులకన భావన వాళ్ళలో ఏర్పడింది. దీన్ని మనం తిప్పికొట్టాలంటే రేపు నుంచి అత్యధికంగా జన సమీకరణని మనం పోటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే ఎనభై వేల మంది ఇక్కడ లబ్ధిదారులు ఉండి కూడా, ఎనిమిది వేల మంది లబ్ధిదారులు ఉండి కూడా ఇక్కడ అటెండెన్స్ చూస్తే చాలా దారుణంగా ఉంది. ఇదే మనల్ని వెనకబాటుకి గురి చేయడానికి ప్రధాన కారణం. మనలో మనకి ఐకమత్యం లేకపోవడం అనేది ఇవాళ ప్రభుత్వానికి చేతగాంతనంగా కనిపిస్తుంది. ఎంతోమందికి ఫోన్లు చేస్తున్నాం, ఎంతోమందికి ఇన్విటేషన్ పంపిస్తున్నాం రండి బాబు అని చెప్పి, కానీ ఎవరు స్పందించట్లా. అయినప్పటికీ కూడా ఒక్కళ్ళు ఉంటే ఒక్కళ్ళు, వంద మంది వంద మంది పోరాటం చేయడానికి మనందరం సిద్ధంగానే ఉన్నాం. ఇక్కడ కొన్ని కొన్ని మరి సమాచారాలు అందుతున్నాయి, గవర్నమెంట్లో కూడా కొంత స్పందన అయితే వచ్చింది.
ఎవరైతే మరి కావాలని మనల్ని అందరినీ వెనక పెట్టారో వాళ్ళకి మరి ఇది సునాయాసంగా చేసేస్తే చేయడానికి ఇష్టం లేక కొంత జాప్యం చేస్తున్నట్టుగా మాకు కనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే మనం అందరం కూడా ఖచ్చితంగా మన మాట మీద మనం నిలబడదాం, మన పోరాటం మనం చేద్దాం. ఎందుకనంటే మనం ఏమి కూటమి ప్రభుత్వ సొమ్ము నడిమి మా కూటమి నాయకుల సొమ్ములు మనం ఆశించట్లేదు, లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యేల సొమ్ములు మనం ఆశించట్లేదు. ఈవేళ ఎలా ఉందంటే పరిస్థితి, సీఎం గారి సొంత డబ్బు లేకపోతే ఎమ్మెల్యేల సొంత డబ్బు మనకి ఇస్తున్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎవరైతే ఎమ్మెల్యే రిఫరెన్స్ రెఫరెన్స్లు పెట్టి మరి శాంక్షన్ లెటర్లు పంపిస్తున్నారో ఇక్కడికి, వాళ్ళకి మాత్రమే సబ్సిడీ రిలీజ్ చేయడం జరిగింది. ఇది వాస్తవం. ఎందుకంటే అది టీడీపీ ఎమ్మెల్యేల ద్వారా, టీడీపీ నాయకుల ద్వారా బయటకు వచ్చినట్టు వాస్తవాలు. అయినా పర్వాలేదు, ఎన్ని కష్టాలైనా పడదాం. ఖచ్చితంగా ఒకవేళ నాయకులు చెప్పినట్టుగా అధికారులు చేస్తే రేపు పొద్దున్న అధికారులందరినీ కూడా కోర్టులో నిలబెట్టే పరిస్థితులు వస్తాయి. గతంలో చాలా మంది అధికారులు చూసాం, అధికారం ఉంది కదా అని నాయకులు చెప్పినట్టుగా చేసి మరి ఈవేళ జైళ్ళలో మొగ్గుతున్నటువంటి అధికారులు చాలా మంది ఉన్నారు. వాళ్ళల్లో భయం కనిపిస్తుంది తప్ప మరి నాయకులకి రేపు పొద్దున్న కోర్టు అనేది నాయకుల్ని పిలవదు, అధికారులని పిలుస్తుంది. ఖచ్చితంగా మన పోరాటాన్ని ఇలాగే శాంతియుతంగానే చేద్దాం. ఒకవేళ ఇంకా రెస్పాన్స్ రాలేదనుకుంటే మాత్రం దీన్ని ఇంకో యాంగిల్లో కూడా చేయడానికి మనం కార్యాచరణ తయారు చేస్తున్నాం. కాబట్టి ఏంటంటే మీ మీ కాన్స్టిట్యున్సీల్లో ఇంకా ఎవరైతే రావాల్సిన వాళ్ళు ఉన్నారో వారు వాళ్ళందరూ కూడా ఇంటిమేట్ చేసి రేపటి నుంచి కనీసం ఒక ఐదు వందల మంది కూడా తగ్గకుండా ఇక్కడ కార్యక్రమానికి అటెండ్ అయ్యే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. మీరు కూడా మీ మీ కాన్స్టిట్యున్సీలో మీకు కావాల్సిన అందరూ కూడా ఫోన్లు చేసుకుని మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ జై భీమ్. ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి. హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీలు, హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీలు, హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీలు, హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీలు. ప్రభుత్వం వెంటనే దిగి రావాలి. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎస్సీ ఎస్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.